ప్రాపర్ లైసెన్స్ తీసుకున్నవి కూడా ఉన్నాయి.
రైట్.
అటువంటి వాటికి సంబంధించి ఏమైనా స్టేట్మెంట్స్ ఇచ్చుంటే లేదా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుంటే, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాడుంటే వాటిని ఎగ్జామ్టెడ్ కింద తీసేయాల్సి వస్తుంది.
ఓకే.
అందుకు అటు న్యాయ సలహాలు, నెక్స్ట్ సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్లస్ సాక్ష్యాలు పరిశోధనలో సేకరిస్తున్నారన్నమాట.
Right.
అది జరిగి దాని మీద పెట్టి బేస్ చేసుకొని ఎవరిని అరెస్ట్ చేయాలి. తర్వాత ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు లైసెన్సు అన్ని పర్మిషన్స్ ఉన్నా కూడా తీసుకున్న డబ్బు ఎంత, దాన్ని ఎంత అకౌంట్ ఫర్ చేశారు.
Right.
ఉదాహరణకి వాడెవడో స్కూటర్, ఒక స్కూటర్ లేకపోతే ఒక బండి స్కూటర్కి సంబంధించి దాన్ని ఫీట్స్ చేసేవాడు ఒక ఇన్ఫ్లుయెన్సరు.
Right.
వాడిది దానికి దెబ్బ తగిలితే 4.5 లక్షలు ఖర్చు పెట్టి బాగా చేయించాడంట. అంత డబ్బు నాకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి యాప్స్లో పనిచేస్తేనే వస్తుంది కాబట్టి నేను చేశానని చెప్పాడు.
అవును.
అటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఇచ్చే స్టేట్మెంటు, నువ్వు చేసిన ఇన్ఫ్లుయెన్సు, నువ్వు చేసిన అడ్వర్టైజ్మెంట్ వల్ల ఎవరు దీన్ని ఫాలో అవుతారు? నీ ఫాలోవర్సే.
అవును.
ఒక సెలబ్రిటీకి ఉన్న ఫాలోవర్స్ మునిగిపోయినా పర్వాలేదని చెప్పి నువ్వు అలా చేయటం ఎంత తప్పు?